భారతదేశ నరేంద్ర మోడీ గారి 10 సంవత్సరాల పాలనలో ప్రపంచ దేశాలు ధీటుగా నిలుస్తూ భారతదేశాన్ని విశ్వసగురుగా నిలబెట్టాలనే సంకల్పంతో సాగుతున్న మోడీ గారి ప్రతి చర్య ప్రతిఫలించి భారతదేశం నేడు విశ్వసగురుగా నిలిచింది. ప్రపంచ వేదికలపై అవమానాలు ఎదుర్కొన్న భారతదేశం నేడు ప్రపంచ దేశాల మధ్య విపత్కర పరిస్థితులను సరిదిద్దే పెద్దన్నలా మారింది. శాంతి, సౌభ్రాతృత్వం, అహింస, సామరస్యత పునాదులపై నిర్మించిన భారతదేశం నేడు ప్రపంచ దేశాలకు యోగాతో పాటు సామరస్య జీవన విధానాన్ని నేర్పింది. అత్యంత ప్రాచీన సాంస్కృతిక చారిత్రక వైభవం గల భారతదేశం నేడు తన అస్తిత్వాన్ని నిలుపుకొని మన ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రపంచం మొత్తంపై సగర్వంగా చాటింది. ఇవన్నీ సుసాధ్యం కావడానికి ఒకే ఒక కారణం, నరేంద్ర మోడీ గారి చరిస్మా. మనతో పాటు మన భావితరాలు సగర్వంగా తలెత్తుకొని భారతీయులుగా మన వైభవాన్ని చాటాలంటే మరోసారి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రావాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు విజ్ఞతతో ఆలోచించి నరేంద్ర మోడీ గారికి బాసటగా నిలిచి ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంతో పాటు నవభారత నిర్మాణంతో భాగస్వాములు కావాలి.